ఇక వార్తల వివరాలు చూద్దాం. చాప కింద నీరులా 500 రూపాయల దొంగ నోట్లు మార్కెట్లో చలామణి అయిపోతున్నాయి. 500 రూపాయల నోట్లు మార్కెట్లో విస్తృతంగా చలామణి అయిపోతున్నాయంటూ అటు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఇటు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో పాటు నిఘా వర్గాలు ప్రజలని అప్రమత్తం చేశాయి. దీంతో మన దగ్గర ఉన్న 500 రూపాయల నోట్లో నకిలీవి ఎన్ని, నిజమైనవి ఎన్ని, నకిలీ నోట్లు గుర్తించడం ఎలా, ఇవన్నీ తెలుసుకునే పనిలో జనం ఉన్నారు. ఈ అంశాలతో సవివరమైన కథనం ఒకసారి చూడండి.
మీ పేస్ట్లో ఉప్పుందా? ఒక పేస్ట్ తయారీదారుడి వ్యాపార ప్రకటనలో వచ్చే ప్రశ్న ఇది. ఇప్పుడు అదే రూపంలో మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లు నిజమైనవైనా అంటూ ఆర్బీఐతో పాటు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ప్రచారం చేస్తోంది. 500 రూపాయల దొంగ నోట్లు దేశంలో విస్తృతంగా చెలామణి అవుతున్నట్లు కేంద్ర నిఘా వర్గాలు, రిజర్వ్ బ్యాంక్ అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో అటు ప్రజలతో పాటు ఇటు కోట్లలో లావాదేవీలు జరిపే సంస్థలను కేంద్ర హోంశాఖ అప్రమత్తం చేసింది. దేశ ఆర్థిక వ్యవస్థను బలహీనపరిచేందుకు దొంగ నోట్లను మార్కెట్లో చలామణి చేస్తున్న ఉగ్రవాద ముఠాల ఆట కట్టించేందుకు గతంలో ప్రధాని మోడీ నేతృత్వంలో పెద్ద నోట్ల రద్దు ప్రక్రియ నిర్వహించారు. ఉగ్రవాద మూకల ఆర్థిక మూలాలు నాశనం చేసేందుకు నాడు తీసుకున్న నిర్ణయం ఎంతో సత్ఫలితాలనిచ్చింది. ఈ క్రమంలో కొన్ని సంవత్సరాలు స్తబ్దుగా ఉన్న కేటుగాళ్లు ఇప్పుడు మళ్లీ 500 రూపాయల నోట్లు నకిలీలను దేశీయ మార్కెట్లో విస్తృతంగా చలామణి చేస్తూ సవాల్ విసిరారు. దొంగ కరెన్సీని స్వల్ప తేడాలతో రూపొందించి మార్కెట్లో చలామణి జరుపుతున్న విషయం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తోంది. దేశం వెలుపల ఉన్న శత్రువులు కొందరైతే మన దేశంలోనే ఉంటూ ఆర్థిక మూలాలను బలహీనపరిచే కుట్రలు చేస్తున్న అంతర్గత శత్రువుల పన్నాగాలను తిప్పికొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సమాయత్తమైంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో నకిలీ నోట్లను గుర్తించే ప్రక్రియను ఒకవైపు కేంద్ర స్థాయిలో నిఘా వర్గాలు చేపడుతూనే ప్రజల్లో కూడా అవగాహన పెంపొందించేందుకు నకిలీ నోటు ఎలా ఉంటుంది, నిజమైన కరెన్సీ నోటు ఎలా ఉంటుంది అనే అంశంపై పలు రూపాల్లో అవగాహన పెంచే ప్రయత్నం చేస్తున్నారు. మార్కెట్లో దొంగ నోట్లు చెలామణిలో ఉన్నాయంట. ఈ సమాచారాన్ని డిఆర్ఐ, ఎఫ్ఐయు, సిబిఐ, ఎస్ఈబిఐ వంటి కీలక దర్యాప్తు సంస్థలు కేంద్రం దృష్టికి తీసుకువెళ్లారు. అయితే నకిలీ నోట్లలో ఒక చిన్న స్పెల్లింగ్ తప్పును గుర్తించడం ద్వారా వాటిని పట్టుకోవచ్చని హోంశాఖ వెల్లడించింది. అసలు నోటుపై ఉండే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే పదంలో రిజర్వ్ స్పెల్లింగ్లో ఈ బదులు ఏ ఉంటుందని తెలిపింది. ఈ చిన్న తప్పును గుర్తించాలంటే నోటును చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. ఇలాంటి నకిలీ నోట్లు ఆర్థిక వ్యవస్థకు చాలా ప్రమాదకరమని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
అసలైన 500 నోటుని ఎలా గుర్తించాలో ఈ అంశాలను నిశితంగా పరిశీలించి అవగాహన పెంచుకోవాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఆర్బీఐ కెహతా హై వెబ్సైట్లో అసలైన 500 నోటును గుర్తించడానికి కొన్ని ముఖ్యమైన లక్షణాలను తెలియజేసింది. అవేంటో ఇప్పుడు చూద్దాం. నోటులోని సెక్యూరిటీ థ్రెడ్ నిలువు గీత ఆకుపచ్చ రంగు నుంచి ఆ నోటు వంచినప్పుడు ముదురు నీలం రంగులోకి మారుతుంది. రంగు మారకపోతే అది నకిలీ నోటు. అలాగే నోటు ఖాళీ ప్రదేశంలో వెలుతురులో చూస్తే మహాత్మా గాంధీ చిత్రం ఇంకా 500 అనే సంఖ్య వాటర్ మార్క్లా కనిపిస్తాయి. అలాగే నోటుపై చిన్న సైజులో ఇంగ్లీష్, హిందీ భాషల్లో అక్షరాలు ఉంటాయి. అసలు కరెన్సీ నోటు సాధారణ కాగితంతో తయారు చేయరు. ఇది కాస్త తడిసినా సులభంగా చిరిగిపోదు. అలాగే మహాత్మా గాంధీ చిత్రం వైపు ఎడమ కుడి చివర్లలో క్రాస్గా 5 చిన్న ఉబ్బెత్తు గీతలుంటాయి. ఇవి దృష్టి లోపం ఉన్న వారికి కూడా తెలుస్తాయి. దేవనాగరి లిపిలో విలువ అంటే నోటుపై 500 అనే సంఖ్య దేవనాగరి లిపిలో ముద్రించి ఉంటుంది. అలాగే లోపలి చిత్రం, నోటును కుడివైపున వెలుతురుకు పెట్టి చూస్తే లోపల కూడా ఓ చిత్రం కనిపిస్తుంది. నోటుపై అశోక స్తంభం చిహ్నం ఉంటుంది. వీటితో పాటు 500 రూపాయల నోటు వెనుక భాగంలో స్వచ్ఛ భారత్ లోగో, నినాదం, లాంగ్వేజ్ ప్యానెల్, ఎర్రకోట చిత్రం ఉంటాయి. ఈ ఫీచర్లను జాగ్రత్తగా పరిశీలించడం ద్వారా నకిలీ 500 నోటును సులభంగా గుర్తించవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఆర్బీఐ కెహతా హై వెబ్సైట్లో now your bank notes విభాగంలో ఇతర కరెన్సీ నోట్ల గుర్తింపు వివరాలను కూడా అందుబాటులో ఉంచింది. నకిలీ నోట్లను గుర్తించడానికి ప్రస్తుతం అధికారికంగా ఎటువంటి యాప్ అందుబాటులో లేదు. అయితే అనుమానాస్పదంగా ఉన్న నోట్లను బ్యాంకులకు లేదా పోలీసుల దృష్టికి తీసుకువెళ్లాలి. జిల్లాలో గడిచిన 2 నెలల్లో పలువురు దొంగ నోట్ల ముఠాను పోలీసులు గుర్తించి పట్టుకున్నారు. ఇదిలా ఉంటే గతంలో పెద్ద నోట్లు రద్దు చేసి ప్రధాని మోడీ సంచలన నిర్ణయం తీసుకున్న క్రమంలో ఇప్పుడు కూడా 500 రూపాయల నోట్లు రద్దు చేస్తారనే ప్రచారం మరోవైపు జోరుగా సాగుతోంది. దొంగ నోట్ల దందాను పూర్తిగా నిరోధించాలంటే డిజిటల్ కరెన్సీ వైపు ప్రజలకు అలవాటు చేయాలనే ఉద్దేశ్యం కేంద్ర స్థాయిలో ఉన్నట్లు పలువురు ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. రానున్న రోజుల్లో కొన్ని సంచలనమైన నిర్ణయాలను కేంద్రం నుంచి వినాల్సి వస్తుందంటూ సోషల్ మీడియాలో మరికొన్ని వాదనలు హోరెత్తిపోతున్నాయి.
ఏది ఏమైనా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సూచించిన అంశాలను మన వద్ద ఉన్న 500 రూపాయల నోట్లను పరిశీలించుకోవటంతో పాటు అనుమానం ఉంటే అటు బ్యాంకు అధికారులకు కానీ పోలీసులకు కానీ తెలియపరచాలి. వీటిపై అవగాహన అందరిలో కల్పించడంలో ప్రజలు కూడా బాధ్యతగా వ్యవహరించాలి. దొంగ నోట్లను అరికట్టే విషయంలో సమాజం మరింత అవగాహనతో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈ వారం జేకేసీ స్పెషల్ స్టోరీ.